ఎలక్ట్రా ఎలక్ట్రానిక్ media మిత్రులందరూ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. కానీ గతంలో ఎలక్షన్ మూమెంట్లో శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు గౌరవనీయ శాసనసభ్యులు, ఇప్పుడు రాష్ట్ర పార్టీ అధ్యక్షులు కూడా అతను ఇచ్చిన హామీ ప్రకారంగా ఈరోజు టోల్గేట్ని తొలగించడం తొలగించడం జరిగింది. మరి భవిష్యత్తులో అతను ఇచ్చిన హామీలన్నీ కూడా అతను నెరవేరుస్తారని చెప్పి ప్రజలందరూ కూడా మంచి నమ్మకంతో ఉన్నారు. మరి దీనివల్ల మన వార్డు ప్రెసిడెంట్ మరి దశేంద్ర గారు పూర్తిగా మరి వివరాలన్నీ కూడా మీకు తెలియజేయడం జరిగింది. దీనివల్ల మరి చుట్టుపక్కల ప్రజలు, అగనంపూడి నియోజకవర్గం ప్రజలు కాకుండా విశాఖపట్నం ప్రజలు, ఇటుపక్క ఈస్ట్ వెస్ట్ జన ప్రజలు ప్రజలు కూడా, అలాగే ఏపీఎస్ఆర్టీసీ కూడా దీనివల్ల నష్టపోతుంది. దీనివల్ల మరి భవిష్యత్తులో అందరూ కూడా ఉపయోగపడుతుందని చెప్పేసి పల్లా శ్రీనివారు శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకొని మంచి కార్యక్రమం చేసినందుకు అగనంపూడి ప్రజల తరపున, ఎనభై ఐదో వార్డు తరపున, డెబ్బై తొమ్మిదో వార్డు తరపున మరి మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశం చాలా హ్యాపీగా రకరకాల ఫోన్లు చేసి చాలా మంచి పని చేశారు. ఈరోజు టోల్ గేట్ని ఎత్తడం వల్ల ఎంతో మరి ఎంతో మంచి జరిగింది. ఈరోజు మాకు ఎంతో హ్యాపీగా ఉందని చెప్పేసి పల్లా శ్రీనివాస్ గారికి అతను వాళ్ళు వాళ్ళకి డైరెక్ట్గా కృతజ్ఞత తెలియజేయడం జరగదు కాబట్టి మా ద్వారా అతనికి కృతజ్ఞత చేయడం కృతజ్ఞత తెలియజేయడం జరిగిందని చెప్పేసి వాళ్ళందరూ కూడా మాకు చెప్పడం జరిగింది.
మరి ఏదైతే అక్రమంగా ఈ అగనంపూడి టోల్గేట్ని గత కొన్ని సంవత్సరాలుగా నడుపుతున్నారో, మరి దీన్ని గతంలో మరి పల్లా శ్రీనివాసరావు గారు దీన్ని మరి ముయించడం జరిగింది. తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాలు అక్రమంగా మళ్ళీ ఈ టోల్ వసూలు చేశారు. మరి దీని మీద ఎన్నో మార్లు మరి స్థానికంగా ఉన్న ప్రజలందరూ కానీ, మరి ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజలు కానీ, వాహనదారులు కానీ మరి ధర్నాలు వినతిపత్రాలు అన్నీ ఇచ్చినా సరే మరి పట్టించుకోలేదు. మరి మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో మరి పల్లా శ్రీనివాసరావు గారికి ప్రజలందరూ కూడా ఒకటే విజ్ఞప్తి చేశారు, మహాప్రభు మీరేమి మాకు చెయ్యకపోయినా పర్వాలేదు కానీ ఈ అగనంపూడి టోల్గేట్ని ఒక్కటే తీసిపెట్టండి ప్రభు అని ఆయన అందరూ కూడా మొరపెట్టుకుంటే ఆయన ఒకటే మాట చెప్పారు, ఈ ప్రజలందరూ ఆవేదన అర్థం చేసుకొని ఖచ్చితంగా నేను వచ్చిన నెల రోజుల లోపే మరి ఈ టోల్గేట్ని మూసివేస్తానని అందరికీ మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ఇచ్చిన ప్రకారమే మరి అగనంపూడి టోల్గేట్ని ఆయన మూయించారు. దీని మీద మరి ప్రజలందరూ కూడా ఆయనకి వివిధ రకాలుగా ఆయన ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. డైరెక్ట్గా కొంతమంది వెళ్ళి ధన్యవాదాలు చేస్తున్నారు, అలాగే ఫోన్ ద్వారా ధన్యవాదాలు చేస్తున్నారు, అలాగే మరి మెసేజ్ ద్వారా ధన్యవాదాలు తెలుపుతున్నారు. చాలా హ్యాపీగా ఫార్మా ఎంప్లాయీస్ కానీ, ఫార్మా యాజమాన్యాలు కానీ, అలాగే మరి స్కూల్కి వెళ్ళే పిల్లలు కానీ, అలాగే హాస్పిటల్స్కి వెళ్తున్న ప్రతి మరి అంబులెన్సులు కానీ వీళ్ళందరూ కూడా బాబు మేము ట్రాఫిక్లో అంబులెన్స్ టైంకి వెళ్ళలేకపోయేవాళ్ళమే మేము, కానీ ఈరోజు ఈ ట్రాఫిక్ అంతగా వెంటనే వెళ్ళిపోయి ఆ నిర్దిష్ట సమయానికి హాస్పిటల్కి వెళ్తున్నాము అని వాళ్ళు కూడా చెప్తుంటే మాకు చాలా ఆనందంగా ఉంది. మరి ఇలాంటి మంచి పనులు ఎవరు చేసినా సరే ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞత తెలపాలి. ఇటువంటి దానికి మరి ఎవరు కూడా మరి మళ్ళీ పట్టించడానికి కానీ సపోర్ట్ చేయకూడదని మరి ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నారు. కనుక ఒకవేళ అలాంటి పనులు చేసిన వాళ్ళు ఎవరిని కూడా మరి ప్రజలు క్షమించరు. మరి అందుకే గాజువాక ప్రజలు కాదు, రాష్ట్ర ప్రజలు రాష్ట్రంలో నుంచే వివిధ రకాలుగా పల్లా శ్రీనివాసరావు గారికి ఫోన్లు చేసి అభినందిస్తున్నారు. మీలాంటి పల్లా శ్రీనివాసరావు గారి ధైర్యం గల నాయకులు ప్రతి దగ్గర కూడా ఉండాలని మరి వాళ్ళందరూ చెబుతుంటే మా గాజువాక నియోజకవర్గంలో మేము ఒక మరి ఉన్నందుకు మేము అందరం కూడా చాలా హ్యాపీగా ఉన్నాం.
కొరకు ప్రజల చేత ప్రజల యొక్క ఈ ప్రజాప్రభుత్వంలో ఈ దమనకాండం చూస్తున్నాం. టోల్ గేట్ అనేది నా ఫేస్గా చూసి నేను ఫేస్ చేశాను. ఒక గర్ ప్రెగ్నెంట్ ఉన్న స్త్రీ హాస్పిటల్కి వెళ్ళడానికి ఎన్నో ఇబ్బందులు పడేది, ఎందుకంటే ట్రాఫిక్ జామ్ వల్ల. ఎందుకంటే శివాజీనగర్ ఉంది, శివాజీనగర్లో ఓట్ చేయడానికి హై స్కూల్ కాలేజీకి రావాలి, వాళ్ళు కూడా టోల్ చెల్లించవలసిన దౌర్భాగ్యం ఏర్పడింది. ఎందుకంటే ఈ అవస్థలో ఎందుకు ఎవడిచ్చాడు వీళ్ళకి ఈ హక్కు? ఎప్పుడో తీసేస్తామన్నారు. టోల్ గేట్ తీసిన తర్వాత కాసులు కక్కుర్తుపడి మళ్ళీ టోల్ గేట్ని రీఓపెన్ చేశారు. ప్రజలకి అష్ట కష్టాలు బాధ నష్టాలు గురి చేశారు ఈ గవర్నమెంట్. దయచేసి పల్లా శ్రీనివాసరావు గారు వచ్చి అన్న మాట ప్రకారంగా తనకు ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారంగా నిలబెట్టి మాట నిలబెట్టుకొని ఆయన ఈ టోల్ గేట్ తీయించారు. ఆయనకి ధన్యవాదాలు, ఆయనకి రుణపడి ఉంటాం ఎల్లప్పుడూ. ఈ వార్డు ప్రజలంతా డెబ్బై తొమ్మిది ఎనభై ఐదు ఎంటైర్ గాజువాక నియోజకవర్గం అంతా ఆయనకి రుణపడి ఉంటారు. టోటల్ విశాఖ జిల్లా కూడా రుణపడి ఉంటారు. ఎందుకంటే ఈ నీరెస్ట్ దగ్గరున్న ప్రజలు కూడా మార్కెట్ కానీ స్కూలుకి కానీ హాస్పిటల్కి కానీ వెళ్తే వాళ్ళకి కనీసం వసతి సదుపాయాలు లేకుండా టోల్ గేట్ అడ్డు పెట్టేసి వాళ్ళ బాధలకు గురి చేస్తున్నారంటే ఇది మీ పాత్రికేయులు గౌరవనీయులైన మీరైనా అర్థం చేసుకోవాలి. మీరు ముందుకొచ్చి మాకు ఈ స్ఫూర్తినిస్తున్నారు కాబట్టి మీకు పాత్రికేయులకి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై టీడీపీ.
నమస్కారం అండి. మరి ఏదైతే అగనంపూడి టోల్గేట్ నిన్న గాజువాక శాసనసభ వర్యులు పల్లా శ్రీనివాసరావు ఆదే ఆదేశాల మేరకు మరి తొలగించడం జరిగింది. గత కొన్ని సంవత్సరాలుగా ఎన్నోసార్లు వాళ్ళకి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఇది అక్రమంగా నడుపుతున్నారు, దీన్ని వెంటనే ఎత్తివేయాలని చెప్పినా సరే దానికి ఎటువంటి స్పందన లేదు. ఎన్నో వినతి పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. మెయిన్గా ఏంటంటే ఇది ఇంతకుముందు అడిగితే ఏమన్నారంటే ఆనందపురం హైవే స్టార్ట్ అయిన వెంటనే ఇది ఎత్తివేస్తామని చెప్పడం జరిగింది. ఆనందపురం స్టార్ట్ అయిన వెంటనే ఇది అడిగితే దీనికి ఎటువంటి ఇది లేదు. మరి ఇంతకుముందు గాజువాక శాసనసభ వర్యులు పల్లా శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఇది నిలిపేయడం జరిగింది. మళ్ళా వైసీపీ వాళ్ళు వాళ్ళ లాలూచిపడి డబ్బుల కోసం దీన్ని మళ్ళీ యథావిధిగా స్టార్ట్ చేయడం జరిగింది. దీని దీనివల్ల ప్రాబ్లం ఏంటంటే ఇక్కడిక్కడ ఇటు సైడు ఇటు సైడు చుట్టాలన్నా సరే వంద రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళు చూడడానికి వెళ్ళవలసింది వస్తుంది. దానివల్ల ఇంకోటి ఏంటంటే హాస్పిటల్కి వెళ్ళే వాళ్ళు కూడా వాళ్ళకి ఇక్కడ ట్రాఫిక్ వల్ల ఎన్నో ఇబ్బందులు, ఎమర్జెన్సీ పేషెంట్ ఉన్నా సరే ఇక్కడ ట్రాఫిక్ క్లియర్ అయితే కానీ హాస్పిటల్కి వెళ్ళే పరిస్థితి లేదు. దీన్ని అంతని దృష్టిలో పెట్టుకొని మరి మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో పల్లా శ్రీను గారు ఇచ్చిన మాట ప్రకారం వచ్చిన నెల రోజుల్లో ఈ టోల్గేట్ తొలగిస్తానని ఆయన తొలగించడం జరిగింది. ఆయన ఏదైనా సరే అనుకున్నారంటే సాధిస్తారు. ఆయన ప్రజల మనిషి, ఎప్పుడు ప్రజల కోసం పోరాడే వ్యక్తి, ప్రజల మంచిని కోరుకునే వ్యక్తి. మరి ఇకపైన మరి ఇలాంటి కార్యక్రమం ఇలాంటివి పెడితే మాత్రం మరింత ఉద్రిక్తతం చేస్తామని కోరుకుంటున్నాం.